Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రియమైనటువంటి శ్రోతలారా, వీక్షకులారా, దైవస్వరం అనేటటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేట శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేద్దాం. మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోస్తాడు. చూద్దాం, దైవలేఖనం నుంచి వాక్యాన్ని మనం చూద్దాం. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో ఈ చక్కని మాట వ్రాయబడి ఉంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరులారా, ఈ రోజున అనేక మంది వారి సొంత ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఒక హెచ్చరిక దైవస్వరం నుంచి మన దగ్గరకు వస్తూ ఉంది. ఏంటంటే, నువ్వు ఏది విత్తుతావో ఆ పంటను కోస్తావు అనేటటువంటి మాట ఇక్కడ తెలియపరచబడతా ఉంది. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనం చేసేటటువంటి దైనందిన పనుల్లో మనము ఏమి విత్తుతున్నాము అంటే ఎట్లాంటి పనులు మనం చేస్తున్నామనేది మన హృదయంలోనూ మనసులోనూ దాన్ని ఉంచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకంటే చెడ్డని విత్తితే చెడ్డనే కోస్తాం, మంచిని విత్తితే మంచే కోస్తాం. కనుక నువ్వు వేసేటటువంటి విత్తనం అది ఎలాగుంది, ఏ విత్తనాన్ని నువ్వు విత్తుతున్నావు అనేది ఒక స్పృహ కలిగి నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలి. నీ జీవితంలో సక్సెస్ రావాలన్నా, నీ జీవితం అభివృద్ధి చెందాలన్నా, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా నువ్వు నడిచేటటువంటి నడక నీకు చాలా ప్రాముఖ్యమైంది. అలాగే హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనంలో ఏం చెప్పబడిందంటే, నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమ అనే కోతను కోయుడి అని చెప్పేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయమంటున్నాడు. నీతి అనగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం నీతి. కనుక నేను నీతిమంతుడను, నువ్వు నీతిమంతుడు అంటున్నాం కదా, అంటే మనం అనుకునేటటువంటి నీతి కాదు, కానీ దైవీకమైనటువంటి దృష్టిలో నీతి ఏంటయ్యానంటే దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించటమే దైవ నీతి. అందుకే అంటున్నారు ఏంటంటే తెలుసా, నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడి, ప్రేమయను పంటను మీరు కోస్తారు అని చెప్పేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ప్రేమ అనేటటువంటి పంట ఎక్కడిది? ప్రేమ అంటే ఎవరు? ప్రేమ అనగా క్రీస్తే ప్రేమై ఉన్నారు. కనుక దేవుని యొక్క వాక్కును, దైవ చిత్తాన్ని నువ్వు విత్తినప్పుడు ప్రేమ అనేటటువంటి పంటను నువ్వు కోయగలుగుతావు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా మనల్ని ద్వేషించాలని కోరుకోం కదా, ఎవరు కూడా మనం పాడైపోవాలని కోరుకుంటే ఊరుకోం కదా. అలాగే నీ విషయంలో నువ్వు ఎలాగైతే ఆలోచన చేస్తావో అలాగే ఒక నీతిని విత్తేటటువంటి వారంగా మనం ఉండేటానికి బద్దులమై ఉన్నాము. కనుక మరొక లేఖనాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, కొరింథీ పత్రికలో 2 కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 6వ వచనంలో ఏం చెప్పబడిందంటే, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంటను కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంటను కోయును. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక కొంచెం విత్తువాడు కొంచెం పంటనే కోస్తాడు, బహుగా విత్తువాడు మంచి పంటను కోస్తాడు. ఒక రోజున సారేపతు విధవరాలనేటటువంటి ఒక ఆమె ఉంది. ఆమె జీవితంలో తనకున్నటువంటి సమృద్ధి ఏంటో తెలుసా? ఒక పిడికెడు పిండి మాత్రమే, కొద్ది పిండి మాత్రమే. ఆ పిండిని తను దైవజనుడు వచ్చి, ఆకలితో ఉన్న ఆ దైవజనుడు ఆ ఇంటికి వచ్చాడు. అసలుకే పేదరికంలో ఉన్న ఈ వీరి పరిస్థితిలో ఇంక ఇది తిని చనిపోదాం అనుకునేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు దైవజనుడు వచ్చి, అమ్మ నాకు ఒక రొట్టెని పెట్టమంటే మొదటి రొట్టె దైవజనుడికి చేసి పెట్టింది. నాటి నుంచి వారి జీవితం ఎంత సమృద్ధి అయిందనంటే వారు విత్తినటువంటి ఒక విత్తనం వారి కుటుంబాన్ని ఫలించేటట్లుగా చేసింది. ఈరోజు కూడా దేవుని యొక్క సన్నిధిలో వాక్యమును విత్తితే వాక్యాన్ని కోస్తావు, మంచి వాక్యం విత్తితే మంచి వాక్యాన్ని కోస్తావు, నువ్వు చెడ్డని విత్తితే చెడ్డనే కోస్తావు. సౌలు అనుకున్నాడు, దావీదుని ఈటితో పొడిచి గోడకు గుచ్చాలనుకున్నాడు. కడకు తన బ్రతికేమైందో తెలుసా? తనే ఆ ఈటి చేత గోడకు గుచ్చబడ్డాడు. కనుక ఈ రోజును గుర్తుపెట్టుకోండి, మనుషుడా నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. కనుక నీ పిల్లల విషయంలో, భార్య విషయంలో, నీ ఇరుగు పొరుగు వారి విషయంలో నువ్వు జాగ్రత్త కలిగి నువ్వు మాట్లాడే ప్రతి మాటని నువ్వు పలికి దేవుని సన్నిధిలో ఒక నిర్మలమైన మనస్సాక్షి గలవాడిగా నిలుస్తావని కోరుకుంటూ ఈ యొక్క మాటలను ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ బిడ్డలైనటువంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవస్వరం అనేటటువంటి ప్రభా ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారి కుటుంబాల్లో ప్రభా నీతిని విత్తి ప్రేమ అనే పంటను కోయినట్లు సహాయము చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you.